Praise the Lord. నేటి వాగ్దానము: ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదుము. ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 29వ వచనం. దేవుని యొక్క పనిని నిర్లక్ష్యంగా, అలక్ష్యంగా చేయకూడదు. దేవుడు మనకు అప్పగించిన పనిని లేదా బాధ్యతను నమ్మకంగా, యథార్థంగా చేయాలి. దేవుని అందలి భయభక్తులు కలిగి ఆయనకు భయపడుచు సేవ యెహోవా కార్యమును అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడవుతాడు. ఏలీ కుమారులు దేవుని అందలి భయం లేకుండా ఇష్టానుసారంగా దేవుని సన్నిధిలో నడుచుకుంటూ వచ్చారు. ఏ విధంగా అంటే వారి పనుల వలన జనులు యెహోవాకు నైవేద్యం చేయుటయందు అసహ్యపడుటకు ఆ యవ్వనులు అనగా ఏలీ కుమారులు కారణమైరి. గనుక వారి పాపము యెహోవా సన్నిధిని గొప్పదాయెను. దేవుడు వారిని నశింపజేశాడు. మన దేవుడు దహించు అగ్ని కనుక భయముతో ఆయనను సేవించాలి. భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడా వణుకుచు సంతోషించుడి. ఆమెన్.